చైనా మాంజా వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని, గాలిపటాలు ఎగరవేసేటప్పుడు సాధారణ దారాలు వాడి సంతోషంగా పండుగను జరుపుకోవాలని జగిత్యాల జిల్లా మెట్పల్లి డిఎస్పీ అడ్డూరి రాములు అన్నారు. మెట్పల్లి పట్టణంలోని డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చైనా మాంజా వల్ల మనుషులతో పాటు పక్షులకు ప్రమాదం పొంచుందని, ఎవరు విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సంక్రాంతి సందర్భంగా పిల్లలు గాలిపటాలు ఎగరవేసేటప్పుడు తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తెలియజేయాలని చెప్పారు. చైనా మాంజాలు అమ్మినా, రవాణా చేసిన సమాచారం అందించాలని కోరారు. కోళ్ల పందాలు ఆడినా లేదా నిర్వహించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పండగలకు వెళ్లేవారు ఇంటి వాళ్లకు చెప్పి వెళ్లాలని, విలువైన వస్తువులను లాకర్లలో వేసుకోవాలని సూచించారు.
నుంచి కొన్ని సూచనలు ఇవ్వడానికి ఈరోజు అందరిని పిలవడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగ రోజు చాలామంది ఈ పతంగులు ఆడుతూ ఉంటారు. పిల్లలు కూడా చాలామంది డాబాల మీద, వాళ్ళ వాళ్ళ బిల్డింగ్ల మీద ఆ పతంగులు ఆడుకుంటూ, గాలిపటాలు ఆడుకుంటూ ఆ కింద ఏమున్నది అనేది కూడా చూడకుండా వెనుకకు పోతూ పోతూ అట్నే పోతూ ఉంటారు. ఆ పైన గాలిపటాలతోని పోటీలాగా వాళ్ళు ఆడుకుంటూ సరదా కొరకు పోయి కొంతమంది ముందు పోయి పడుతుంటారు, కొంతమంది వెనుక పోయి కూడా పడి ప్రాణాలు పోయిన సందర్భాలు ఉన్నాయి. పిల్లలు చాలామంది ఇట్లా పోతుంటారు. అందుకని తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఒక ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా కింద ఆడుకునేటట్టుగా చూసుకోవాలి తప్ప ఈ బిల్డింగ్ల మీద ఆ రకంగా ఆడి వాళ్ళ ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దని పేరెంట్స్ చూసుకోవాలా. అదేవిధంగా పిల్లలు కూడా ఆ రకంగా జాగ్రత్త పడాలి. రెండోది ఏంటంటే ఈ గాలిపటాలకు సంబంధించిన దాంట్లో ఉపయోగించే ఆ దారం ఏదైతే ఉందో అది చైనా మాంజా ఉపయోగిస్తూ ఉంటారు. అది చాలా టైట్గా చాలా గట్టిగా ఉంటుంది. దానివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా వేరే ప్రాంతాలలో కూడా వేరే జిల్లాలో కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అది తెగిపోతుంది, తెగిపోయి పడిపోతుంది. ఆ పడిపోయిన తర్వాత అది వెహికల్స్ టూ వీలర్స్ మీద పోయే వాళ్ళకు మామూలు ఈ తట్టుకుంటే అది మొత్తం గొంతుకలు మొత్తం టోటల్ కట్ చేస్తుంది. ఏదో మామూలుగా ఇట్లా కావడం కాదు, టోటల్ రెండు ముక్కలు చేయగలుగుతుంది. అంత కెపాసిటీ ఉంటుంది మనకు. అంటే దారము ఇంత కెపాసిటీ అనుకుంటాం మనం జనరల్గా, కానీ అంత కెపాసిటీ ఉంటుంది, అది అంత గట్టిగా ఉంటుంది అది ఆ మాంజా, ఆ చైనా మాంజా. సో దయచేసి ఈ గాలిపటాలకు ఉపయోగించే ఈ దారం ఏదైతే ఉందో దాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉపయోగించవద్దు. అదేవిధంగా మేము మా ఎస్ఐ గారికి ఇట్లా గాలిపటాలు అమ్మే వాళ్ళకు కూడా అది వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు కూడా చెప్తున్నాము, అటువంటి ఎవరు కూడా అమ్మకూడదు. అదేవిధంగా ఎవరు గాలిపటాలు ఆడేవాళ్ళు కూడా అటువంటివి ఉపయోగించుకోకూడదు. తర్వాత ఈ సంక్రాంతి పండుగకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో ఒక ట్రెడిషన్ లాగా కొంతమంది ఈ కోడి పుంజుల పందాలు ఆడుతుంటారు సంక్రాంతి సందర్భంగా. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఒక జూదము. దానికి సంబంధించింది కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని అలో చేయదు. అది ఒకవేళ ఎవరైనా చేసినట్టు తెలిస్తే మాత్రం పక్కా అన్ని చర్యలు తీసుకోబడుతుంది.
ఆ, అవి ఏ ఏ ప్రాంతాల్లో జరుగుతాయి అనేది కూడా మేము కొన్ని ఐడెంటిఫై చేసినాం. దాంట్లో మేము ప్రత్యేకమైన నిఘా, అదే విధంగా ప్రత్యేకమైన ఆ, మా పోలీస్ వాళ్ళు కూడా రేడ్ చేస్తారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చేయకూడదు, అట్లా ఆడకూడదు. అదొక పెద్ద ట్రెడిషన్ లాగా సంక్రాంతి పండుగ రోజు ఆడాలనే ఉద్దేశంతో కూడా కొంతమంది చేస్తుంటే అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఆ, జూదం ఆడడము ట్రెడిషన్ ఎట్లయితుంది? ఒక చెడు పని ట్రెడిషన్ ఎట్లయితుంది? మంచి పని ట్రెడిషన్ కావాలా, సంస్కృతి కావాలా? అంతేగాని చెడు పని ఆడడం అనేది అది కరెక్ట్ ట్రెడిషన్ కాదు. అది జూదం ఆడడం కరెక్ట్ కాదు. అటువంటి ఎక్కడ కూడా ఆడొద్దు. ఎవ- ఎవరికైనా అటువంటి సమాచారం వచ్చినా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి. ఎ- ఎవరికి తెలియకుండా ఇన్ఫామ్ చేయండి. మేము కూడా వాళ్ళ పేర్లను గోప్యంగా ఉంచుతాం. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ రోజు చాలా పెద్ద పండుగ కనుక, ఆ, ప్రత్యేకంగా ఆంధ్ర ప్రాంతంలో పెద్ద ప- పండుగ. ఆ, సో ఇక్కడ మన దగ్గర కూడా పె- మంచి పండుగ, పెద్ద పండుగనే.